పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ఈ నెల 24, 25 తేదీల్లో పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో చేపట్టిన విజయ సంకల్ప బస్సు యాత్రను విజయవంతం చేయాలని బీజేపీ రాష్ట్ర నాయకులు దుగ్యాల ప్రదీప్, జిల్లా అధ్యక్షులు సునీల్ రెడ్డి పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ మేరకు గురువారం సాయంత్రం గోదావరిఖని బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన బీజేపీ ముఖ్య నాయకుల సమావేశంలో ముందుగా బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణితో కలిసి విజయ సంకల్ప బస్సు యాత్ర పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 24, 25 తేదీల్లో విజయ సంకల్ప యాత్ర పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోని మంథని, రామగుండం, పెద్దపల్లి పర్యటిస్తుందని తెలిపారు. ఈ బస్సు యాత్రలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని పేదల కోసం ప్రధాని నరేంద్ర మోదీ చేపడుతున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని కోరారు.
పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ ఈ నెల 20 నుండి విజయ సంకల్ప యాత్రలను చేపట్టడం జరిగింది. ఈ రోజుకు 3 రోజులు పూర్తయింది. రాష్ట్ర వ్యాప్తంగా 5 రథయాత్రలను ప్రారంభం చేశారు. 119 అసెంబ్లీ నియోజకవర్గాలు, 17 పార్లమెంటు నియోజకవర్గాలను మొత్తం కూడా కవర్ చేస్తూ 2వ తేదీ నాడు హైదరాబాదులో భారీ బహిరంగ సభతోటి ఈ యొక్క విజయ సంకల్ప యాత్రలు ముగుస్తాయి. ఈ సంకల్ప యాత్రల ముఖ్య ఉద్దేశం నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాలలో ఈ దేశంలో అన్ని రంగాలలో గణనీయమైనటువంటి ఒక అభివృద్ధిని సాధించడం జరిగింది. గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలను అందించడం జరుగుతుంది. ఒకప్పుడు ఈ దేశం అప్పులు తీసుకునేటువంటి ఒక దేశంగా మరి పేరు పొందినటువంటి భారతదేశం ఈరోజు అప్పులు ఇచ్చేటువంటి దేశంగా ప్రపంచంలో ఈరోజు అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో ముందడుగులో ఉన్నటువంటి ఒక విషయాన్ని గమనించాల్సినటువంటి ఒక అవసరం ఉంది. మరి 2027 నాటికి ప్రపంచంలోనే 3వ అభివృద్ధి చెందిన దేశంగా ఎదగబోతుంది అని అంటే నరేంద్ర మోడీ గారు వచ్చినాక ఈ దేశం యొక్క స్వరూపం మొత్తం కూడా మారిపోయింది, రూపురేఖలన్నీ కూడా మారిపోయినాయి. కాబట్టి ప్రపంచాలను శాసించే దేశంగా భారతదేశం అభివృద్ధి కావడం, ప్రపంచాలన్నీ కూడా అంగీకరించడం ఈరోజు.
భారతీయ జనతా పార్టీ చేపట్టిన విజయ సంకల్ప యాత్ర ఇవాళ మన భారతదేశంలోనే భారతీయ జనతా పార్టీ అఖండ మెజారిటీతోని ఇవాళ మళ్ళా మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మరి తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ ఇవాళ ఎవరు చూసినా ఎవరిని పలకరించినా కానీ ఇవాళ మన తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఇక్కడ 10 సీట్లు గెలిచే విధంగా వాతావరణం ఏర్పడ్డది. కాబట్టి మరి దానికి ముఖ్యంగా ఒక ప్రణాళికతోని ఈ విజయ సంకల్ప యాత్ర భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని ప్రజలని ఉత్సాహపరిచే విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మరి ఈ యాత్రని పెద్దపల్లి జిల్లా 24, 25 తారీఖు ఈ 2 రోజులల్లా రామగుండం, మంథని, గోదావరి, పెద్దపల్లి ఈ 3 నియోజకవర్గాల యాత్ర ఉంటుంది. కాబట్టి మరి ఈ యాత్రని కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మరి హిందుత్వ వాదులు, మరి ఇక్కడ ప్రాంతాన్ని భారతీయ జనతా పార్టీని గెలిపించాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యాత్రను విజయవంతం చేయాల్సిందిగా అందరూ కూడా పేరు పేరు మనవి చేసుకుంటున్నారు. భారత్.
ఈ సమావేశంలో బీజేపీ నాయకులు బల్మూరి వనిత, హనుమంత్ గౌడ్, అయోధ్య రవీందర్, ఖ్యాతం వెంకటరమణ, మహావాది రామన్న తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.